హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేము వచ్చి చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని దేవుని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే బ్లాగ్ అయితే చూడండి స్టార్ట్ అయిపోయింది. వాకిలు వచ్చి
చీకట్లో నీళ్లు చల్లుతున్నాయి మమ్మీ.
ఏం చేయను ఇక పోదామని మీరు ఫిక్స్ చేసారు కదా మీరు. టైం ఎంత అయింది అసలు?
సో ఇక్కడైతే టైం చూడండి ఫ్రెండ్స్, 2:43, December 6 Friday. So మా మదర్ అయితే పొద్దు పొద్దున్నే లేచి, అర్ధరాత్రి లేచి పని అయితే చేసుకుంటున్నారు. ఇంకా పిన్ని వాళ్ళు అయితే నైట్ వెళ్ళిపోయిండ్రు కదా, ఇంకా మేమైతే ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ బయలుదేరుతున్నాము.
అయితే నిద్ర పట్టలేదు సార్.
అక్క నైట్ మొత్తం పడుకోలే, నేను కూడా పడుకోలే.
పడుకోలేదు అసలు, అడుగుదామా?
ఇంకా అక్క అయితే అసలు పడుకోలే ఒక నిమిషం, నేను కూడా పడుకోలే. ఇంకా అక్క అయితే అంట్లో అవి దోవింది. అమ్మ అయితే ఒక 2-3 గంటలు అయితే పడుకొని లేచింది. ఇప్పుడైతే పనులు అయితే చేసేసుకుంటున్నారు. పనులు అయితే ఏం లేదు, అక్క అయితే మొత్తం చేసేసింది. ఇంకా అమ్మ ఉట్టిగా ఫ్రైడే కదా ఈరోజు, కొంచెం ఇంటి ముందు ఊకి నీళ్లు చల్లేసింది. ఇల్లు కూడా చూపిస్తా. ఇక్కడైతే చూడండి మొత్తం అయితే నీట్గా ఊకేసింది అక్క. వచ్చాడు అంట్లు అయితే ఉండే, సో మొత్తం అయితే కడిగేసి ఇక్కడ చూడండి స్టవ్ మొత్తం క్లీన్ చేసేసింది, ఇది కూడా క్లీన్ చేసేసింది. సో అక్క ఒక్కటే చేసుకుంది.
పక్కన.
నువ్వే ఎత్తాలి అది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పక్క బట్టలు అయితే ఎత్తేస్తుంది మా మదరు. సో పని అయితే ఏం లేదు. ఇక్కడ చూడండి పెద్ద ఆయన ఇంకా మా ఫాదర్ అయితే పడుకొని ఉన్నారు. సో పక్క బట్టలు అయితే లేపేసిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత అయితే కలుస్తాం ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే రెడీ అయిపోయినా. సో మా మదర్ అయితే ఇంకా లేట్ చేస్తున్నారు. మా అందరిది అయితే అయిపోయింది. టైం వచ్చేసి 3:30 అవుతుంది. పెద్ద ఆయన కూడా రెడీ అయిపోయిండు. బాబు ఇంత పొద్దున్న పొద్దున్న స్నానం చేసిండు, నిద్ర వస్తుంది ఆయనకి. అయితే చూడండి ఫ్రెండ్స్, ఈమె ఇంకా సర్దుతుంది. ఏమైంది కానీ అయిపోయింది అయిపోయింది అంటావు కానీ అస్సలు అయిపోగొట్టవు. నైటీలు ఏమైనా ఉంటే పెట్టుకో. ఉట్టిగా పెట్టుకుని పోతున్నాం ఫ్రెండ్స్ ఒక్కొక్క జత అంతే. బై ఛాన్స్ 90% అయితే ఆగము, ఒక 10% ఆగితే అని నైట్ ప్యాంట్లు, టీ షర్ట్లు, నైటీలు ఒక్కసారి అయితే పెట్టుకున్నారు మా మదరు. సో ఇదే ఇంకా లగేజ్, చార్జర్ ఒకటి పెట్టుకుంటాం అంతే. ఇంకా ఏమైంది మమ్మీ అట్లా కూర్చున్నావు?
ఏం లేదు, బట్టలు వేసుకున్నా.
రెడీ అయిపోయినావా? ఇంకా అక్క వాళ్ళదే లేటు.
వాళ్ళే
హడావుడి హడావుడి చేసి రెడీ చేయించింది, వాళ్ళే ఇప్పుడు ఏదో చేస్తున్నారు.
ఏం చేస్తారు లోపల మరి నాకే అర్థం.
10 నిమిషాల నుంచి కూర్చున్నాం.
నైట్ మొత్తం నిద్రపోలేదు ఆమె.
ఏమో ఇంకా నాకేం అలజడి లేదు. ఫోన్ చూసి అక్క పని చేసుకుంటుండే, పోయి ఇల్లు ఊకినా, అది గ్యాస్ బండ తుడిచినా, అవి అన్నాలు అవన్నీ ఫ్రిడ్జ్ లో పెట్టినా, బిర్యానీ రైసు అన్ని. సో ఇంకా అక్క వాళ్ళు రెడీ అయితే బయలుదేరిపోతాం ఫ్రెండ్స్. ఇక్కడైతే కార్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్, బయలుదేరిపోతున్నాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, 3:45 అవుతుంది. సో బయలుదేరిపోతున్నాం.
చూడండి ఫ్రెండ్స్, వెళ్ళి అయితే ఒక గంట అయింది. మా ఆయనకి ఏందో నిద్ర వస్తుందో ఏమో, ఆపి కాఫీ అయితే తాగుతున్నారు. మద్రాస్ ఫిల్టర్ కాఫీ అంట. చిట్యాల అయితే దాటాము. ఇప్పుడు చూడండి అక్కడ ఉన్నారు వాళ్ళు, కనిపిస్తలేరు మీకు. అగో మా బాబు కూడా ఈ టైం వరకు మెలకువతోనే ఉన్నాడు. ఆయనకు పడుకో పడుకోమన్నా పడుకోవట్లేడు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్న మా అక్క అయితే టీయో మరి అది చాయ్ కాఫీ అయితే తాగుతుంది.
కాఫీలో
వీళ్ళైతే కాఫీలు తాగుతున్నారు, నాకైతే వామిటింగ్ వచ్చేటట్టే ఉంది. చిట్యాల దగ్గర అయితే కాఫీ అయితే తాగేస్తున్నాము. సో కాఫీ అయితే తాగి బయలుదేరుతాం.
గిరియాలని వాసి.
సో అక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆయన అయితే ఇందాక ఇటువైపు ఊకిండు, మళ్ళీ అటుపోయి ఊకుతుండు, మొత్తం ఊకుతాడేమో. సో బతకడానికి చూడండి కోటి విద్యలు అన్నట్టు ఆయన ఈయన ఈ వయసులో కూడా కష్టం చేస్తున్నారు.
కూటి కోసం.
చలి లేదు గిలి లేదు, మనం లేవాలంటే చలి గిలి అంటాం, కానీ ఆయన చూడండి ఎంత కష్టం చేస్తున్నారో.
చూడండి ఫ్రెండ్స్, తెల్లారిపోయింది. టైం అయితే 6:20 అవుతుంది. మేము ORR మీద నుంచి అయితే వెళ్తున్నాం. ఇంకెంత టైం పడుతుంది, అరగంట పడుతుందేమో. మా అమ్మ మా తమ్ముడు అయితే హాయిగా నిద్రపోతురు గురకలు కొట్టుకుంటా. మాకైతే అసలు నైట్ అంతా నిమిషం నిద్ర లేదు.
रात को अमेज नहीं सोए।
మా బాబు అయితే మంచిగా టైం పాస్ చేస్తున్నాడు.
और सुबह सुबह
మాకు అసలు మాకు నిద్ర వస్తుంది కానీ ఆయనకు వస్తలేదు.
पापा मैं।
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే సన్ రైజ్ అయిపోయింది. మీకు వీడియోలో కొంచెం క్లియర్ లేదనుకుంటా. ఎయిర్పోర్ట్ దగ్గరకు అయితే వచ్చేసినాం మేము. మా పిన్ని వాళ్ళు ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుందంట.
అందరి my plane.
ఏమైంది మమ్మీ, ఆడున్నావు?
ఆడున్న airport లో ఉన్న తెల్లారేసరికి.
పిన్ని వాళ్ళు ఏరి మరి రాలే?
వాళ్ళు ఇంకా రాలేదు, వస్తున్నారంట ఫ్రెండ్స్. ఇంకా మేమైతే తొందరగా వచ్చేసినాం, ఊరు నుంచి వచ్చినా కానీ తొందరగా వచ్చేసినాము. మా పాప హడావిడి నైట్ మొత్తం అసలు నిద్ర లేదు ఆ పిల్లకి, నాకైతే అర్థమవుతలేదు. నైట్ పని మొత్తం చేసేసింది, అట్లు తోమింది, అన్ని సర్దేసింది, నూకింది, వాకిలు ఊడ్చింది ఇవాళ.
మా అమ్మ అయితే ఇంకా ఎయిర్పోర్ట్ వచ్చింది కదా, అబ్బా ప్రభాస్ కనిపిస్తే బాగుండు అని అనుకుంటుంది. ఇంకా
ఎవరైనా సినిమా హీరో ఎవరైనా కనిపిస్తే చాలు, ప్రభాస్ అంటే చాలా ఇష్టము, నాగార్జున అంట, కానీ ఎవరైనా కనిపిస్తే చాలు.
కోరికలు మాయే.
నాగార్జునతో అయితే ఒకసారి కలవాలి, అది నా కోరిక ఎప్పటికైనా.
సరే ఇంకా పిన్ని వాళ్ళు వస్తారు, మనం అటు పోయి వెయిట్ చేద్దాం పద.
ఎవరైనా కనిపిస్తారేమో చూద్దాం.
సో ఇక్కడైతే పిన్ని వాళ్ళు అయితే వచ్చేసారంట ఫ్రెండ్స్. వాళ్ళు అయితే ఆల్రెడీ పైకి వెళ్ళిపోయారు. సో మేమైతే తొందర తొందరగా అయితే వెళ్ళిపోతున్నాము, టైం అయిపోతుందని. మేమైతే కింద వెయిట్ చేస్తుండే వాళ్ళు వస్తున్నారని. సో వాళ్ళైతే పైకి వెళ్ళిపోయారంటే. సో మేమైతే చూడండి పైకి అయితే వచ్చేసాము. సో మా తమ్ముడికి అయితే సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేస్తున్నాము. వాడు అట్లా వెళ్తుంటే కొంచెం అందరికైతే చాలా బాధగా అనిపించింది. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఎవరి లైఫ్లో వాళ్ళైతే మూవ్ ఆన్ అవ్వాలి కదా, ఎమోషన్స్ అయితే పక్కన పెట్టాలి. సో వాడైతే వెళ్ళిపోయాడు. మీ వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది. పాప బాగా అనిపిస్తుంది.
ఏం చేస్తాం మనం, వెళ్ళలేంగా వాడతాం.
వెళ్ళలే, అదే కదా, చాలా బాధగా ఉంది. కానీ పాపం వాడు మళ్ళీ వస్తాడంట 1 మంత్ తర్వాత ఇప్పుడు.
అవును, మేమైతే ఇంకా బయలుదేరుతున్నాం. ఎటు వెళ్తామో తెలియదు మరి. మా ఇంటికి వెళ్తామా, పెద్దమ్మ ఇంటికి వెళ్తామా, లేకుంటే మిర్యాల కూడా పోతామా, లేకుంటే పిజ్జాది కూడా పోతామా అన్నది తెలియదు.
ఏం తెలియదు ఇంకా. అన్ని తెలుస్తున్నాయి.
సో కిందికి వెళ్ళి వీళ్ళైతే టిఫిన్ చాయ్ అది చేసే తినేస్తారు. టీ తాగేసి మళ్ళీ ఎక్కడికి వెళ్తాం ఏంటని చూపిస్తాం. ఇంకా తమ్ముడు వెళ్ళేది ఎక్కువ చూపించలేకపోయినా ఫ్రెండ్స్. సో ఓకే ఫ్రెండ్స్, vlog అయితే కంటిన్యూ అయిద్ది, చూసేయండి.
నీ డ్యూటీ ఎట్లా ఉంది అసలు?
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వ్యూ అయితే ఎంత మంచిగా ఉందో.
సూపర్ ఉంది అసలు. మళ్ళీ తిరుగుతున్నాయి.
నాకు ఇక్కడ నుంచి చూస్తే కళ్ళు అయితే తిరుగుతున్నాయి.
ఇండియా ఫ్లాగ్ ఉంది చూడు.
ఇక్కడైతే చూడండి మన ఇండియా ఫ్లాగ్ అసలు చూడండి, మొత్తం పచ్చగానే కనిపిస్తుంది మనకైతే.
కార్లు చూడు ఎన్ని కార్లు
మా అమ్మ కోరిక అయితే నెరవేరట్లే. ఎవరన్నా కనిపిస్తే బాగుండు, ఎవరన్నా కనిపిస్తే బాగుండు, ఒక్క సెలబ్రిటీ, టీవీ సెలబ్రిటీ అన్నా కనిపిస్తే, కానీ ఎవ్వరు కనపడలేదు ఫ్రెండ్స్.
లాస్ట్ అది కూడా కోరుకున్నాను. చూద్దాం వెళ్ళే వరకు దేవుడు ఎట్లా రాస్తాడు.
ఇంకా కార్లో అయితే కూర్చొని బయలుదేరిపోతున్నాం ఫ్రెండ్స్. వచ్చినా మమ్మీ?
రాఘవేంద్ర.
ఎందుకో?
టిఫిన్ కోసం అందరం అయితే వచ్చినాం ఫ్రెండ్స్.
ఆహాహా.
టిఫిన్ చేసి ప్యాక్ అయితే మళ్ళీ ఏమైతే మళ్ళీ తెలియదు ఇక.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అందరం అయితే రాఘవేంద్ర టిఫిన్స్ కి అయితే వచ్చినాం టిఫిన్ చేయాలని. సో ఇక్కడైతే టిఫిన్ చేసి ఆ తర్వాత ఎక్కడికి వెళ్తామో ఏం వెళ్తామో తెలియదు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ అయితే పూరి అయితే తినేస్తున్నారు. మేము పెద్దమ్మ వాళ్ళు ఇంకా బాబాయ్ వాళ్ళు అందరం అయితే టిఫిన్ అయితే చేసేస్తున్నాము. ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు అయితే ఆర్డర్ అయితే చేసేసుకున్నారు. సో మా మదర్ అయితే చూడండి ఇక్కడ దోశ చెప్పుకున్నారు. సో మా మదర్కి అయితే దోశ అయితే చాలా అంటే చాలా నచ్చింది. ఇక్కడైతే చూడండి టేస్ట్ చూసి సూపర్ అంటున్నారు. సో మా పెద్దమ్మ వాళ్ళు చూడండి. సో నేను కూడా టేస్ట్ అయితే చూశాను, దోశ బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేనైతే పూరి ఆర్డర్ చెప్పుకున్నాను, చాలా అంటే చాలా బాగుండే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అందరం అయితే టిఫిన్ అయితే చేసేసినాం. కానీ టిఫిన్ చేసిన తర్వాత వీళ్ళు ముగ్గురు అయితే డిస్కషన్ అయితే పెట్టిండ్రు. అమ్మ, పెద్దమ్మ ఇంకా బాబాయ్. బాబాయ్ అయితే ఇంకా బిల్లు ఎవరు కడతారు, మీరే కట్టాలి అని. ఇక్కడైతే చూడండి బిల్లు కోసం డిస్కషన్ పెడితే నువ్వు కట్టు, లేదు నువ్వు కట్టు అని ముగ్గురు అయితే డిస్కషన్ అయితే చేసుకుంటున్నారు. ఫైనల్ గా అయితే బాబాయ్ బిల్లు మొత్తం అయితే కట్టిండ్రు ఇక్కడ. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్, టిఫిన్లు అయితే అయిపోయినాయి. ఇంకా చాయ్ కూడా తాగేస్తున్నారు. ఎట్లుంది, మంచిగా ఉందా?
చాయ్.
ఈరోజు నేను కూడా తాగేస్తున్నా షుగరే, ఇంట్లో అయితే షుగర్ లెస్.
మంచిగా ఉంది చాయ్, సూపర్ ఉంది. అసలు బయట నాకు నచ్చదు ఒకసారి, కానీ ఇప్పుడు బాగుంది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, స్కూల్ పిల్లలు ఎక్స్కర్షన్ కి వచ్చారు అనుకుంటా. సో వాళ్ళైతే బాగా చెప్తున్నారు. సో చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చినాయి. నెక్స్ట్ అయితే మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. మీకు ఇదే సర్ప్రైజ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంటికి వచ్చేసినాం. మరి ఎందుకు వచ్చిందో ఏందో తెలియదు. మళ్ళీ ఇంత తొందరగా ఇంటికి వస్తామని అనుకోలేదు. మళ్ళీ వచ్చేసినావుగా ఇంటికి చేసినాం మీ.
ఏం లేదు, ఇక పెద్దమ్మ ఇంటికి వెళ్తున్నాం కదా.
సో అక్కడి నుంచి అయితే టిఫిన్లు అయితే చేసేసి ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకా పెద్దమ్మ వాళ్ళు లంచ్కి అయితే ఇన్వైట్ చేసిండ్రు.
అసలు
సో ఒక గంట ఒరిగినాము.
అసలు కళ్ళు అసలు ఇదైపోయింది. ఎమ్మటే వెళ్దామని వచ్చినాం కానీ కాలేదు మాకు.
వచ్చింది ఒక గంట అయితే అందరం అయితే నిద్రపోయినాం.
మంచిగా నిద్రపోయినాం
ఇప్పుడే లేచి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము.
అంతే. ఇక తిని మళ్ళీ ఇక వెళ్ళిపోతాం కంపల్సరీ. ఇప్పుడు ఎటు ఏం లేదు సస్పెన్స్.
అవును.
ఇంటికి ఇక ఎంత నైట్ అయినా ఏ టైం అయినా ఇంటికైతే వెళ్ళిపోతాం కంపల్సరీ.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాము. సో ఇక్కడైతే చూడండి ఈ మూటలు ఇక్కడైతే ఉండే మా అక్క చీరలు డ్రెస్సులు. సో ఇవైతే పెట్టుకుంటుంది. సో మొత్తం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, బయలుదేరిపోతాం. మా అమ్మ చెప్పులు చూడండి, ఎయిర్పోర్ట్ కి ఏ చెప్పులు వేసుకుని వచ్చిందో చూపి ఒకసారి.
మర్చిపోయినా ఏం చేయను చీకట్ల.
నిద్ర మత్తులో వేసుకుని వచ్చింది.
అంతే ఇక నాకు నిద్ర టెన్షన్ అంతే, ఏం లేదు. నేను వస్తాను బాబు.
ఇక్కడైతే లాక్ అయితే వేసేస్తుంది. సో పెద్దమ్మ వాళ్ళ ఇంటి, సో ఇక్కడైతే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. లంచ్ అయితే చేసేస్తున్నాము, white rice chicken curry. So lunch అయితే చేసేసి ఇక్కడైతే చూడండి మా అమ్మ ఇంకా అమ్మమ్మ అయితే ముచ్చట్లు అయితే పెడుతున్నారు. చిన్న ఆయన ఏదో చేస్తుంటే చూస్తున్నారు. సో ఇద్దరు చూడండి సేమ్ టు సేమ్ ఉన్నారు, అమ్మ అమ్మమ్మ. పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకా అంటే లంచ్ అయితే చేసుకొని ఇంకా పోతున్నాం.
జాగ్రత్త.
ఇంకా మా అమ్మమ్మ చూడండి ఏడుస్తుంది.
లేకపోతున్నా.
అటు పోయినా ఇటు పోయినా ఏడుస్తూనే ఉంటది ఇక ఎప్పుడు. ఇక అందరు కావాలి ఇక.
మళ్ళా మిర్యాలగూడకైతే బయలుదేరిపోయినాం.
ఇక వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా అయిపోయింది ట్రావెలింగ్ అయితే ఇక్కడికైతే ఇప్పటికైతే ప్రస్తుతం ఆగిపోతుంది. అన్నీ తిరగడం.
జర్నీ సినిమా కంటే ఎక్కువ జర్నీ చేస్తున్నాం ఫ్రెండ్స్ మేము.
అదే నేను చెప్పేది, జర్నీ బాగా చేసి చేసి.
ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన లంచ్ అయితే చేసేసుకున్నా. ఇక్కడైతే ఎక్కువ చూపించలేకపోయినాం. ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోతున్నాం ఫ్రెండ్స్. వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది, చూసేయండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే బయలుదేరిపోతున్నాం. ఇంకా
చాలా తక్కువ ఉంది.
అదే ఇంకా పెద్దమ్మ కొంచెం నైటిల మీద ఉన్నదా, అందుకే చూపించట్లేదు. ఇంకా మా అమ్మమ్మ చూడండి, ఇంకా అటు వస్తే ఏడుస్తుంది, ఇటు వస్తే ఏడుస్తుంది.
కాకపోతే ఏడుస్తుంది.
ఎప్పుడైనా అంతే ఇక అవన్నీ.
ఇంకా ఆమెకి ఏడవడమే.
ఇంకా 20 రోజులు అయితే మళ్ళీ అటు వస్తారు.
సో బ్లాగ్ అయితే కంటిన్యూ అయితే ఫ్రెండ్స్. ఇంకా ఎక్కడికి వెళ్తాం ఏం చేస్తాం మొత్తం చూపిస్తా, బ్లాగ్ అయితే చూసేయండి.
సార్.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా పెద్ద ఆయన ఇంకా మార్నింగ్ నుంచి ఫ్రెంచ్ ఫ్రైస్ ఫ్రెంచ్ ఫ్రైస్ అంటుంటే ఇంకా పోయేటప్పుడు దారిలో అయితే ఆపి తీసుకుంటున్నారు మా బావ. సో ఇక్కడైతే చూడండి, ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం అయితే ఆగినాం. ఆయనకైతే చాలా ఇష్టము ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే. సో ఇక్కడైతే రెండు పూలదండలు అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. సో మా ఇంటి పక్కన ఉన్నారు కదా బాబాయ్ పిన్ని, వాళ్ళ కొడుకు వాళ్ళ ఫ్రైడే జుమ్మాగి అయితే ఉంటే సో పూలదండలు అయితే తీసుకెళ్తున్నాం. వాళ్ళైతే డిన్నర్కి అయితే పిలిచిండ్రు. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే తవాలు కూడా తీసుకుంటున్నారు మా తమ్ముడు కోసము. సో బాబాయ్ వాళ్ళ కొడుకు జుమ్మాగి ఉంది, సో దానికోసం అయితే పూలదండలు ఇంకా తువాలు అయితే తీసుకున్నారు. ఇక్కడ ఈ షాప్ మామ అయితే మమ్మీకి అయితే తెలుసు. సో అందుకోసం ఒక 5 మినిట్స్ అయితే నిలబడి మాట్లాడి వచ్చేసాము. ఏమైనా మీ ఆడున్నావు?
ఇంటికైతే వచ్చేసినాము. హాయిగా ఉంది ఫ్రెండ్స్. ఎంత తిరిగినా కానీ మన ఇంటికి వస్తే అదే సంతోషం.
అవును
అది నాకు ఇది జర్నీ ఒక నెల నుంచి మాకు జర్నీ
గంట గంటకి ట్రయల్ అయిపోయింది.
అవును.
జర్నీ, జర్నీ. ఇప్పుడు ఏం లేవండి, ఇక ఫంక్షన్లు గింక్షన్లు ఏం లేవు. ఇక చూద్దాం ఏదో అయితే ఇంటికైతే వచ్చేసినా. ఇంకా నెక్స్ట్ ఇంకో ప్రాసెస్ ఉంది, అక్కడికైతే వెళ్తున్నా ఇప్పుడు నేను.
సో పక్కన పిన్ని వాళ్ళు ఉంటే వాళ్ళు జుమ్మాకి ఉంటే డిన్నర్ కోసం అయితే పిలిచారు. ఇంకా అమ్మ ఒక్కళ్ళు అయితే వెళ్తున్నారు.
ఏమంటే ఇక మొత్తము వేడి చేస్తున్నా, దాల్చా, ఏదో బిర్యానీ, ఈ కర్రీస్ అన్ని ఫ్రిడ్జ్ లో పెట్టి పోయినాం కదా మార్నింగ్, అన్ని అయితే వేడి చేస్తున్నా.
అవును, ఇప్పుడు కరెక్ట్ టైం మంచిగా పనికి వచ్చినాయి.
ఇది మన
అది కాక పిన్ని కూడా ఇచ్చింది కదా.
కూరగా బగారా చూపిస్తుందా
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బగారన్నము, చికెన్ కర్రీ, రైస్. ఎవరిచ్చిండ్రు?
పక్కన మీ చిన్నమ్మ ఇచ్చింది.
ఎందుకో?
ఇక జుమ్మకి ఉంది కదా, ఇక అందుకోసం ఇక రాగానే పోయి ఇక మనకు పోయి రాగానే ఎమ్మటి వచ్చి ఇచ్చిపోయింది అన్నమాట.
సో ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో అయితే ఏం వండుకోట్లే, ఇచ్చినవి ఉన్నాయి.
వచ్చి అవే తింటున్నాం.
ఇంట్లో తలకాయ కూర అవి కూడా ఉన్నాయి. సో అవి అయితే వేడైతే చేసేసుకొని తినేస్తున్నాం. సో ఇంకేం లేదు, తినేసి పడుకోవడమే కదా అమ్మి,
మళ్ళీ ఏం ముట్టుకున్నదే లేదు.
పనికి ఏం ముట్టుకోకు ఇంకా.
పొద్దున్న ఇదంతా లేచి చిన్నగా చేసుకోవచ్చు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అన్నాలు అయితే తినేసి పడుకుంటాం.
వచ్చి పడుకున్నామండి. ఇక మాకు బాగా అలసిపోయి ఉంది. మార్నింగ్ కూడా చాలా లేటుగానే లేచినాం. లేట్ అంటే ఒక 9 అయిందండి. తర్వాత ఇక ఇంటి పనులన్నీ చేసుకొని అటు ఇటు
ఇంకా నైట్ తర్వాత అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా
ఇక పొద్దున్న నుంచి అట్లు తోడు, బట్టలు ఉతుకోవడం, ఇల్లు మళ్ళీ క్లీనింగ్, ఊడవడం, తూడవడం, వంట చేసుకొని తినడం, ఇదే సరిపోయింది ఇంకా.
సో ఇంకా రెస్ట్ ఏమంటారు, కొంచెం రెస్ట్ ఇద్దామని వీడియో అయితే వ్లాగ్ అయితే తీయలేదు. సో నైట్ వ్లాగ్ అయితే అక్కడనే ఎండ్ చేసేసాము. సో ఎండింగ్ అయితే తీసుకుంటున్నాము.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏదో అమరన్ మూవీ కూడా చేశారండి, చాలా బాగానే ఉంది. సగమే చూసాము, ఇంకా ఇప్పుడు నెక్స్ట్ కంటిన్యూ చేస్తారంట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నా సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.
నెక్స్ట్ వ్లాగ్ తో మీ ముందుకు మళ్ళీ వస్తాం ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ అయితే ఇక్కడనే చేస్తున్నాం. Bye friends.
Bye అండి.